లంబోదరాయ నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani Adhyatmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం 28వ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుందాం. తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది మొదటి భాగం. శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవానికి సామంతరాజులు, పుర ప్రముఖులు, ప్రజలు అందరూ సమ్మతించగానే దశరథ మహారాజు పట్టాభిషేకానికి బ్రాహ్మణోత్తములను ఆదేశించగానే జయ జయ ధ్వనులు ఆకాశాన్ని తాకాయి. ఆ కోలాహలం సద్దుమణిగిన తరువాత దశరథ మహారాజు వశిష్ఠ మహర్షితో, ఓ బ్రహ్మర్షి, శ్రీరాముని యువరాజ పట్టాభిషేకం కోసం నిర్వహించవలసిన పనుల గురించి, కావలసిన సామాగ్రి గురించి ఈరోజే అందరికీ ఆజ్ఞాపించండి. దశరథుని మాటలు విని బ్రాహ్మణోత్తముడు అయిన వశిష్ఠుడు రాజుగారిని నమస్కరించి నిలబడి ఉన్న మంత్రులకు, సచివులకి ఇలా ఆదేశించాడు. బంగారము, వెండి మొదలైన వాటిని, వివిధ రత్నాలను, పూజా ద్రవ్యములను, వడ్లు, పెసలు మొదలైన ధాన్యములను, తెల్లని పూలమాలలను, పేలాలను, వేర్వేరు పాత్రలలో తేనెలను, నేతులను, రంగు అంచుగల తెల్లని కొత్త వస్త్రాలను, రథమును, వివిధములైన ఆయుధాలను, చతురంగ బలములను, శుభలక్షణము గల భద్రగజమును, వింజామరలను, ధ్వజమును, శ్వేతఛత్రమును, అగ్నిజ్వాలలలాగా కలకలలాడుతున్న 100 బంగారు కలశములను, బంగారు తొడుగులు కల కొమ్ములు ఉన్న వృషభమును, పూర్తిగా ఒక పులి యొక్క చర్మాన్ని రాజుగారి అగ్నికార్యాలు చేసుకునే ఇంటి వద్ద రేపు పొద్దున వరకు చేర్చండి. ఇంకా అక్కడ అన్ని రకాల గంధ పుష్పాది వస్తువులను సిద్ధపరచండి. అన్ని రాజగృహముల ద్వారాలను, అయోధ్యానగరంలోని అన్ని గృహాల వాకిళ్లను గుమగుమలాడే చందన గంధ పూతతో, చక్కని పూలమాలలతో అలంకరించండి. వాటికి సుగంధము వెదజల్లే ధూపములను వేయండి. వేల కొలది బ్రాహ్మణోత్తములకి సరిపోయే గడ్డ పెరుగుతో కూడిన దధ్యోదనాన్ని, చిక్కని పాలతో సిద్ధం చేసిన పాయసాన్నములను, ఇంకా మంచి ప్రాశస్త్యం ఉన్న ఆహార పదార్థాలను సిద్ధం చేయించండి. రేపు ఉదయం బ్రాహ్మణులకు మృష్టాన్నములతో సత్కరించి వారికి సమృద్ధిగా నెయ్యి, పెరుగు, పేలాలు దక్షిణగా సమర్పించండి. రేపు సూర్యోదయమున స్వస్తి వచనాలు జరగాలి కాబట్టి బ్రాహ్మణులందరినీ ఆహ్వానించండి. వారికి మంచి ఆసనాలు ఏర్పాటు చేయండి.
అయోధ్యానగరంలోని ప్రతి గృహం మీద పతాకాలను ఎగురవేయాలి. రాజమార్గంలో కల్లాపి చల్లాలి. తాళాది వాద్యములలో కుశలురు అయిన నటులందరినీ చక్కగా అలంకరించుకొని వారకాంతలందరూ రాజభవనంలోని రెండవ కక్షలో చేరి ఉండాలి. దేవాలయాలలో, వీధుల కూడలిలో దేవతల్ని సేవించడానికి అన్నములను, మోదకాలని, దక్షిణలని వేర్వేరుగా సిద్ధపరచండి. యోధులందరూ పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి, నడుములకి పెద్ద పెద్ద ఖడ్గాలను ధరించి రామాభిషేకం కోసం రేపు ప్రాతకాల సమయంలో మహారాజు గారి భవన ప్రాంగణంలో నిలబడి ఉండాలి. చక్కని నియమనిష్టారూపుడైన వశిష్ఠుడు, వామదేవుడు ఈ విధంగా రాజభవనంలో పురోహితులను ఆదేశించారు. రాజుగారి ఆమోదంతో దాసదాసీ జనాలను అక్కడికి రప్పించారు. వారు ఆదేశించిన పనులన్నీ నెరవేరిన వేళ వశిష్ఠుడు, వామదేవుడు ఎంతో సంతోషంతో రాజుగారి దగ్గరికి వెళ్ళి, ఓ రాజా, మీరు ఆదేశించిన పనులన్నీ పూర్తి అయినవి అనగానే వెంటనే సంతోషంతో దశరథుడు సకల విద్యలలో సుశిక్షితుడైన రాముణ్ణి ఇక్కడికి వెంటనే తీసుకొని రండి అనగానే సుమంత్రుడు రాజాజ్ఞని పాటించి శ్రీరాముణ్ణి రథముపై ఆ సభాభవనమునకు తీసుకువచ్చాడు. ఇంతలోనే నాలుగు దిక్కులకి సంబంధించిన సామంతరాజులందరూ మరియు మ్లేచ్ఛ ప్రభువులు, వనములకి పర్వత ప్రాంతాలకి చెందినవారు అందరూ అయోధ్యకి వచ్చేశారు. వారు సభలో ఆసీనులై దేవేంద్రునిలాగా దశరథుణ్ణి సేవించారు. ఆ రాజులందరి మధ్య దశరథుడు దేవతలలో దేవేంద్రుడులాగా విరాజిల్లుతున్నాడు. రథముపై వస్తున్న తన కుమారుడైన శ్రీరాముణ్ణి రాజభవనం నుండి దశరథుడు చూశాడు. శ్రీరాముడు శౌర్య పరాక్రమంలో గంధర్వరాజతుల్యుడు, లోకములోని పౌరుషంలో అద్వితీయుడు, ఆజానుబాహుడు, గొప్ప బలసంపన్నుడు, మదపుటేనుగులాగా గంభీరుడు, చంద్రుడిలాంటి మనోహరమైన ముఖ సౌందర్యం కలిగినవాడు, చూడముచ్చటైన అందగాడు, రూప సౌభాగ్యం ఔదర్యాది గుణములతో సర్వప్రాణుల దృష్టిని ఆకర్షిస్తూ వారి చిత్తములను అపహరించువాడు, ఎండబాధకు గురైన వారికి మేఘములాగా ప్రజలకు ఆహ్లాదం కలిగించువాడు. అలాంటి రాముడు తన దగ్గరకు వస్తుండగా దశరథుడు కన్నార్పకుండా రాముణ్ణి అదే పనిగా ఎంత చూసినా తనివి తీరలేదు. సుమంత్రుడు శ్రీరామునికి చేయూతనిచ్చి దింపి తండ్రి వద్దకు వెళుతున్న శ్రీరాముని వెంట అనుసరించి నడిచాడు. సుమంత్రునితో కలిసి నరశ్రేష్ఠుడు అయిన శ్రీరాముడు దశరథ మహారాజుని దర్శించుకోవడం కోసం కైలాస శిఖరాన్ని తలపించే ఆ రాజప్రాసాదంలోకి అడుగుపెట్టాడు. తండ్రికి నమస్కరిస్తూ తండ్రి దగ్గరకు వెళ్ళి, రాముణ్ణి అయిన నేను నీకు నమస్కరిస్తున్నాను అని దశరథుడి పాదాలకు నమస్కరించాడు. దశరథుడు తన ప్రియపుత్రుడు అయిన శ్రీరాముణ్ణి ప్రేమతో అక్కున చేర్చుకున్నాడు. తర్వాత మహారాజు ఉన్నతమైన మనోహరమైన మణులు పొదిగిన శ్రేష్టమైన ఆసనమును అలంకరించి రాఘవుడు తన కాంతితో ఉదయించే సూర్యుడు సావర్ణి మేరు పర్వతాన్ని మెరిపించినట్లు రాముడు ఆ సింహాసనం మీద అలా భాషిస్తున్నాడు. శ్రీరాముని దివ్య తేజస్సుతో ఆ సభా ప్రదేశం అంతా శరత్కాలంలో చంద్రకాంతులతో నక్షత్రములతో కూడిన నిర్మలమైన ఆకాశంలాగా విరాజిల్లుతుంది. చక్కగా అలంకరించుకొని ప్రజలు అద్దంలో తమ ప్రతిబింబాన్ని చూసుకొని ఎంత ఆనందించినట్లు అచ్చుగుద్దినట్లు తన వలనే ఉన్న తన ప్రియపుత్రుడైన శ్రీరాముణ్ణి చూసి దశరథుడు ఎంతో మురిసిపోయాడు. శ్రీరామునికి తండ్రి అయిన దశరథుడు పుత్రవంతులలో గొప్పవాడు. ఆ రాజు తన కొడుకుని రామ అని సంబోధిస్తూ ఆనందంగా చిరునవ్వుతో కశ్యప మహర్షి దేవేంద్రుడితో అన్నట్లు, ఓ రామా, మీ అమ్మ అన్ని విధాలుగా నాకు తగిన అర్ధాంగి. ఆమె గుణగణాలు అందచందాలు పుణికి పుచ్చుకొని ఆమె చల్లని కడుపున పుట్టిన నీవు అన్ని విధాలుగా ఆమెకు తగిన కుమారుడివి. చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉన్నప్పుడు నీవు యువరాజ పట్టాభిషిక్తుడవు కమ్ము. నీవు సహజంగానే వినయ సంపన్నుడవు. నాయనా, నీవు ఇంకా వినయవంతుడివి కావాలి. కామక్రోధముల వల్ల కలిగిన వ్యసనాలను త్యజించాలి. ఓ రామా, పరోక్షంగా గూఢచారుల ద్వారా నీ రాజ్య విశేషాలను, ఇతర రాజ్య విశేషాలను కూడా తెలుసుకొని తగిన విధంగా వ్యవహరించు. అలాగే ప్రత్యక్షంగా అంటే స్వయంగా ప్రజల నుండి విషయములను తెలుసుకొని రాజ్యపాలన చేయు. అమాత్యులను, సేనాపతులను, నగర రక్షకులను, పురవాసులను, జానపదులను మొదలైన వారందరినీ మంచిగా పాలించు. కోష్టాగారాలను, ఆయుధాలను ధనధాన్యాలతో వివిధ ఆయుధాలతో నింపు. సామంతులను, సప్తప్రాకృతులను అనురాగంతో చూస్తూ రాజ్యాన్ని పాలించు. రాజును చూసి సామంతులు అమృతం పొందిన దేవతలలాగా సంతోషిస్తారు. కాబట్టి ఓ రామా, నీవు మనోనిగ్రహంతో నేను ఇంతవరకు చెప్పిన విధంగా రాజ్యపాలన చేయు. తర్వాత రాముడు దశరథ మహారాజుకి నమస్కరించి రథమును అధిరోహించి దారిలో ప్రజల నుండి గౌరవ సమ్మానాలను స్వీకరిస్తూ కాంతులతో దగదగలాడుతున్న తన భవనానికి చేరాడు. అప్పుడు నగరవాసులంతా మా చిరకాల వాంఛ నెరవేరబోతుంది అని పరమానంద భరితులయ్యారు. అందరూ రాజుగారి వద్ద సెలవు తీసుకుని వారిండ్లకెళ్ళి శ్రీరామ యువరాజ పట్టాభిషేకం నిర్విఘ్నంగా జరగాలి అని వారి ఇష్టదేవతలకు భక్తితో పూజించారు. శీఘ్రముగా కౌసల్యాదేవి భవనమునకు చేరి శ్రీరాముని ప్రియమిత్రులైన వారు శ్రీరామ యువరాజ పట్టాభిషేకం గురించి తెలిపారు. ఈ వార్తను విని శ్రీరాముని ప్రియమిత్రులకు కౌసల్యాదేవి వెండి, బంగారం, గోవులను, వివిధ రత్నాలను కానుకగా ఇచ్చింది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.